అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఇస్లాంలో 10 నిషిద్ధమైన హరామైన ఉద్యోగాలు. ఈ 10 ఉద్యోగాలు ముస్లింలు చేయకూడదు. మీరు చేస్తున్న ఉద్యోగం హలాల్ అని మీరు నమ్ముతున్నారా? అల్లాకి నచ్చని పని చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారా? ముస్లింలు ఏ ఏ ఉద్యోగాలు చేయకూడదో ఇస్లాంలో నిషిద్ధమైన 10 హరాం ఉద్యోగాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలియని ఎన్నో నిజాలు ఉన్నాయి. మొదటిది, వడ్డీ సంబంధిత ఉద్యోగాలు. అంటే వడ్డీకి సంబంధించిన ఉద్యోగాలు. ఇస్లాం ప్రకారం వడ్డీ ఇవ్వడం అయినా తీసుకోవడం అయినా నిషిద్ధం, హరాం. బ్యాంకుల్లో అయినా ఫైనాన్స్ కంపెనీల్లో అయినా ముస్లింలు ఉద్యోగం చేయడం అనేది నిషిద్ధం. వడ్డీ తీసుకునే, వడ్డీ ఇచ్చే ఉద్యోగాలన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 275. అల్లా వడ్డీని హరాంగా, వ్యాపారాన్ని హలాల్గా చేశాడు. అదేవిధంగా వడ్డీకి ఇచ్చే ఫైనాన్స్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఉద్యోగాలు అనేవి నిషిద్ధం. ఎక్కడైతే వడ్డీకి సంబంధించిన లావాదేవీలు జరుగుతూ ఉంటాయో, వడ్డీకి ఇవ్వడమైనా తీసుకోవడమైనా ఇలాంటి ఉద్యోగాల్లో దూరంగా ఉండండి. రెండోది, మద్యం మరియు మాదక ద్రవ్యాలు. అంటే ఆల్కహాల్ మరియు డ్రగ్స్ సంబంధించిన ఉద్యోగాలు. ఇవి కూడా ఇస్లాం ప్రకారం నిషిద్ధం. ఎవరైతే మద్యంకి సంబంధించి, డ్రగ్స్ సంబంధించి అలాంటి ఉద్యోగాలు చేస్తూ ఉంటారో ఇస్లాం ప్రకారం అవన్నీ నిషిద్ధం, హరాం. అంటే మద్యం అమ్మడం, డ్రగ్స్ అమ్మడం, మత్తు కలిగించే పదార్థాలు అమ్మడం ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం. మనం ఒక హదీస్ని పరిశీలిస్తే సునన్ అబూదావుద్ హదీస్ నంబర్ 3674. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మద్యం తాగేవాడు, మద్యం అమ్మేవాడు, మద్యం కొనేవాడు, మద్యం తయారు చేసేవారు వీళ్ళందరూ అల్లా యొక్క శాపానికి గురవుతారు. వైన్ షాపులు, బార్లు, లిక్కర్ కంపెనీల్లో ముస్లింలు ఉద్యోగం చేయడం అనేది నిషిద్ధం, హరాం. డ్రగ్స్ కంపెనీలైనా, హుక్కా లాంగ్స్ అయినా, టొబాకో ఇండస్ట్రీ అయినా వీటన్నిటిలో ఉద్యోగాలు చేయడం ముస్లింలకి నిషిద్ధం, హరాం. కాబట్టి మద్యం మరియు మాదక ద్రవ్యాలు, మత్తునిచ్చే పదార్థాలకు సంబంధించిన కంపెనీల్లో ఉద్యోగాలు చేయబాకండి. ఒకవేళ చేస్తూ ఉంటే మానేయండి. మూడోది, జూదం, బెట్టింగు, లాటరీకి సంబంధించిన ఉద్యోగాలు. గ్యాంబ్లింగ్, లాటరీ, బెట్టింగ్ జాబ్స్ అనేది నిషిద్ధం. ఇస్లాం ప్రకారం జూదం అయినా బెట్టింగ్స్ ద్వారా అయినా సంపాదించే డబ్బులు నిషిద్ధం, హరాం. మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య మాయిదా సూర్య నెంబర్ 5 ఆయత్ నంబర్ 90-91. మద్యం, జూదం ఇవన్నీ శైతాన్ పనులు. బెట్టింగ్ కంపెనీల్లో అయినా, క్యాషినోస్ కంపెనీల్లో అయినా, లాటరీ ఆఫీసుల్లో అయినా ముస్లింలు పనిచేయకూడదు, నిషిద్ధం. Online betting apps, horse race betting ఇలాంటి కంపెనీల్లో కూడా ముస్లింలు జాబ్ చేయకూడదు, ఇస్లాం ప్రకారం నిషిద్ధం. నాలుగోది, అసత్యపు మరియు మోసపూరిత ఉద్యోగాలు. అంటే అబద్ధాలు చెప్పే, మోసాలు చేసే ఉద్యోగాలు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 101. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, మోసగించేవాడు మాలోని వాడు కాదు. Fake marketing jobs, MLM scams ఇలాంటి అన్నింటిలో ముస్లింలు ఉద్యోగాలు చేయడం అనేది నిషిద్ధం. అంటే ఎక్కడైతే ఫేక్ అంటే మోసాలు చేస్తుంటారో, అబద్ధాలు చెప్తుంటారో అలాంటి జాబులు నిషిద్ధం. డూప్లికేట్ అంటే మోసపూరిత కంపెనీల్లో ముస్లింలు జాబ్ చేయడం అనేది నిషిద్ధం, హరాం. ఐదోది, హరాం ఆహార సంబంధిత ఉద్యోగాలు అంటే ఫర్బిడన్ ఫుడ్ ఇండస్ట్రీ. అంటే ఎక్కడైతే నిషిద్ధమైన ఆహార పదార్థాలు తయారు చేస్తుంటారో అలాంటి దగ్గర కూడా జాబ్ చేయడం అనేది నిషిద్ధం. ఇస్లాం ప్రకారం నిషిద్ధమైన ఆహారాన్ని అమ్మడం కూడా తప్పు. ఖురాన్ సూర మాయిదా సూర నంబర్ 5 ఆయత్ నంబర్ 3. పంది మాంసం, రక్తం, మృత జంతువులు ఇవన్నీ నిషిద్ధమైనవి. పంది మాంసంకు సంబంధించిన కంపెనీల్లో ఉద్యోగాలు చేయడం అయినా, పంది మాంసం అమ్మే కొనే కంపెనీల్లో ఉద్యోగాలు చేయడం, పంది శరీరం ద్వారా తయారయ్యే ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో అలాంటి కంపెనీల్లో పనిచేయడం కూడా నిషిద్ధం. అంటే ఎక్కడైతే హరాం ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో, నిషిద్ధమైన ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో, నిషిద్ధమైన ఆహారం తయారవుతుందో అలాంటి దగ్గర ముస్లింలు జాబ్ చేయడం అనేది నిషిద్ధం. ఆరోది, అవినీతి మరియు లంచాలకు సంబంధించిన ఉద్యోగాలు చేయడం. లంచం ఇవ్వడమైనా తీసుకోవడమైనా ఇస్లాంలో చాలా పెద్ద పాపం. సునన్ ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 2313. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, లంచం ఇచ్చేవారైనా తీసుకునేవారైనా ఇద్దరు పాపాత్ములే. లంచాలు తీసుకునే జాబ్స్ అయినా, మోసం చేసే జాబ్స్ అయినా, అవినీతి చేసే జాబ్స్ అన్నీ ముస్లింల కోసం నిషిద్ధం. బ్లాక్ మనీ, స్మగ్లింగ్ జాబ్స్ ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం. ఏడోది, అసభ్య పరిశ్రమకు సంబంధించిన ఉద్యోగాలు. Porn industry, adult content jobs ఇవన్నీ ముస్లింల కోసం నిషిద్ధం. అంటే ఎవరైతే అడల్ట్ కంటెంట్ సంబంధించిన యాప్స్ అయినా వెబ్సైట్ తయారు చేస్తున్నారో, అదేవిధంగా అశ్లీలమైన వెబ్సైట్లైనా యాప్స్ అయినా వాటి ప్రొడక్షన్ చేస్తున్నారో అవన్నీ నిషిద్ధమైన ఉద్యోగాలు. అశ్లీలంకు సంబంధించిన కంపెనీలైనా ఆఫీసుల్లో అయినా ఉద్యోగాలు చేయడం అనేది ముస్లింల కోసం నిషిద్ధం. ఎనిమిదోది, విగ్రహారాధన మరియు షిర్కుకు సంబంధించిన ఉద్యోగాలు. విగ్రహాలు అమ్మే దుకాణాల్లో అయినా, పూజకు సంబంధించిన మంత్రాలు, వస్తువులు అమ్మే దుకాణాల్లో అయినా వీటన్నిటిలో ఉద్యోగాలు చేయడం అనేది ముస్లింల కోసం నిషిద్ధం. జ్యోతిష్యమైన, మంత్రతంత్రాలైనా ఇలాంటి సంబంధించిన ఆఫీసుల్లో అయినా షాపుల్లో అయినా పనిచేయడం ముస్లింల కోసం నిషిద్ధం. ఖురాన్ సూర నిసా సూర నెంబర్ 4 ఆయత్ నెంబర్ 48 ప్రకారం షిర్క్ అనేది క్షమించరాని చాలా పెద్ద పాపం. షిర్క్ అంటే అల్లాతో పాటు ఇతరులను భాగస్వాములు కల్పించి ఆరాధించడం. అంటే అల్లాను వదిలి ఇతరులను ఆరాధించడం. ఇది ఇస్లాం ప్రకారం చాలా పెద్ద పాపం. తొమ్మిదోది, నకిలీ క్రిప్టో కరెన్సీ, నకిలీ స్టాక్ ట్రేడింగ్ ఉద్యోగాలు, ఫేక్ స్టాక్ ట్రేడింగ్ కంపెనీలు ఇట్లాంటి పనిచేయడం అనేది నిషిద్ధం. అంటే కొన్ని నకిలీ స్టాక్ ట్రేడింగ్ కంపెనీలు ఉంటాయి, కొన్ని ఫేక్ క్రిప్టో కరెన్సీకి సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయి. ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం. 10, హింస అల్లర్లకు సంబంధించిన ఉద్యోగాలు. అంటే స్మగ్లింగ్ అయినా, ఇల్లీగల్ వెపన్ ట్రేడింగ్ అయినా ఇట్లాంటి అన్నింటిలో ఉద్యోగాలు చేయడం నిషిద్ధం. ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు, సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 205, భూమిలో కల్లోలం సృష్టించకండి. హింసకు సంబంధించి అల్లర్లకు సంబంధించిన ఉద్యోగాలు చేయడం ముస్లింల కోసం నిషిద్ధం. హింసను, అల్లర్లను, కల్లోలాన్ని వ్యాపింపజేసే ఉద్యోగాలు, దానికి సంబంధించిన ట్రేడింగ్ అయినా ఏది కూడా ముస్లింలు చేయకూడదు. ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం, హరాం. మ్యూజిక్ సంబంధించిన ఉద్యోగాలైనా, మ్యూజిక్ కంపెనీల్లో అయినా, మ్యూజిక్ ఇండస్ట్రీలో పనిచేయడం అనేది ముస్లింల కోసం నిషిద్ధం. అసత్య ప్రచారం చేయడం, హరాం ఎంటర్టైన్మెంటు ఇట్లాంటి వాటిలో కూడా పనిచేయడం ముస్లింల కోసం నిషిద్ధం. అదేవిధంగా దొంగతనాలు, మోసం చేయడం ఇలాంటి కంపెనీల్లో కూడా పనిచేయడం అనేది ముస్లింల కోసం నిషిద్ధం. అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్, అస్ట్రాలజీ అంటే జ్యోతిష్యం సంబంధించిన, చేతబడైన ఇట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు కూడా చేయడం ముస్లింల కోసం నిషిద్ధం. ఇస్లాంలో నిషిద్ధమైనటువంటి కొన్ని ముఖ్యమైన ఉద్యోగాల గురించి మీ ముందు చర్చించాను. మీకు మరిన్ని విషయాలు తెలియాలంటే తప్పకుండా ఖురాన్ మరియు హదీసుల్ని పరిశీలించండి. హరాం మార్గం అనేది తాత్కాలికంగా మీకు లాభం కలిగించవచ్చు, కానీ అది వినాశనానికి, నాశనం వైపు తీసుకెళ్తుంది. హరాం సంబంధించిన ఉద్యోగాలు ఎప్పుడు కూడా బరకత్ ఉండదు. మీరు చేసే ఉద్యోగం హలాల్ అనిపించకపోతే ఒక్కసారి ఆలోచించుకోండి. అల్లా మీద తవక్కల్, అల్లా మీద భరోసా ఉంచి వేరే మార్గాన్ని ఎంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి. మీ వల్ల ఇతరులకు లాభం కలగవచ్చు. మీరు వీడియో షేర్ చేయడం వల్ల ఒకవేళ వాళ్ళు మారితే ఆ పుణ్యం మీకు కూడా లభిస్తుంది. మీరు తప్పకుండా మీ దువాలు మమ్మల్ని గుర్తు చేసుకోండి. జజాకల్లాహు ఖైరన్.